ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సూర్యతండ గ్రామంలో Vaira మాజీ ఎమ్మెల్యే Baanot Chandravathi పర్యటించారు. ఇటీవల కురిసిన అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలు పరిశీలించి రైతులను పరామర్శించారు.
दस साड़ा మేడం చీరే, దస్ ఈ సాడా చీరే, సాడో చీరలు బాంధే సాడే నలభై సాడా బాంధే రోజు జూలే మునే अब वही बांधे नहीं चाहिए बेटा, से ना बांधी नहीं కాయ చేంజ్ खावना को तो మిగిలిన నలభై యాభై ఏళ్ళే మేడం. పెట్టుబడి దున్నే వాళ్ళ మూడు వేల రూపాయలు అయినాయి కట్టుడికి. చీరలు పోయినాయి, చీరలు పది చీరలు పోయినాయి. కూలీలు పెట్టినా ఒక ముప్పై నలభై వేలు పెట్టినా దీని ఖర్చు. కరెంట్ మోటార్ లేదు, గుడా కొట్టినా గుడా కొట్టిన
యూరియా కట్ట దొరకక రెండు రోజులు మూడు రోజులు నిల్చొని నిల్చొని తీసుకొచ్చి పెట్టినా ఏం సుఖం ఏం లేదు.
పొలం పోయింది, ఎకరం పొలం పోయింది, పత్తి పోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఘోరంగా ఉంది. దివాలు తీసింది బతుకు మొత్తం. దీనికి ప్రభుత్వం ఆదుకుంటుందా, ఎవరు ఆదుకుంటారు? లాస్ట్కి తినటానికి కూడా తవుడు లేదు. ఉన్న దాన్ని పెట్టుబడి పెట్టి చేతులు లేపేసిన, అప్పులు తీసిన యాభై వేలు దాకా. ఆ అప్పులు తీరాలంటే డబ్బులు లేవు. పత్తి పోయింది, పొలం పోయింది, తినటానికి తిండి లేదు, బతకటానికి బట్టలు లేవు. ఉన్న చీరలు ఊడ్చి కట్టేసినాం, మా భార్య చీరలు కట్టి. ఇంకా ఏం లేదు, దివాలు తీసినాం. ఇంకా బోయి బాయికి మోటార్ లేదు, ఇంజన్ లేదు, కరెంట్ మోటార్ లేదు. నేను బకెట్ తోటి నీళ్లు కడుతున్నా రోజు. ఒక మోటార్ శాంక్షన్ చేయలే నా గవర్నమెంట్, ఒక కరెంట్ పెట్టలే, ఒక మోటార్ లేదు, ఒక.